శ్రీ చండికాంబ సమేత శ్రీ స్వయంభూ సోమేశ్వరి లింగోద్భవ శ్రీ ఆది జగద్గురు రేణుకాచార్య జయంతి కార్యక్రమం కర్నూలులో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. నగరంలోని జిల్లా పరిషత్ కార్యాలయ ఆవరణంలో ఆంజనేయ స్వామి దేవాలయంలో జంగం సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో కర్ణాటక రాష్ట్రంలో జగద్గురు రేణుకాచార్య జయంతి వేడుకలను అధికారికంగా జరుపుకుంటున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం నిర్వహించాలని వారు కోరారు. ఎన్నికల కోడ్ ఉన్నందున ర్యాలీ చేయకుండా దేవాలయంలో జరుపుకుంటున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కర్నూలు జిల్లా జంగమ సంక్షేమ సంఘం, కర్నూలు నగర సంక్షేమ సంఘం నాయకులు విశ్వేశ్వరయ్య, బసవరాజు, మల్లేశ్వరయ్య, నాగేశ్వరయ్య, చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
ఈ వీరశైవ ధర్మానికి మూల పురుషులైనటువంటి ఆది జగ జగద్గురువులు జగదాది జగద్గురువులు శ్రీ రేణుకాచార్య మహాస్వామి జయంతి ఉత్సవాలను ఈరోజు మన కర్నూలు నగరంలో కర్నూలు జంగమ సంఘ సంక్షేమ సంఘం టౌన్ వారి తరపున ఘనంగా నిర్వహిస్తున్నాం, ఈ నిర్వహించుకుంటున్నాం. మామూలుగా ఇది వీరశైవులందరూ పాటించవలసినటువంటి ధర్మం, యుగ యుగాలకు పూర్వకం పూర్వమే ఉన్నటువంటి ఒక సనాతనమైనటువంటి ధర్మం ఇది. ఈ ధర్మానికి మూల పురుషులు జగద్గురు ఆది జగద్గురు రేణుకాచార్య స్వామి వారు. వారి యొక్క కార్యక్రమం ఈరోజు మనం జరుపుకుంటున్నాం. కర్ణాటకలో మన పక్కన ఉన్నటువంటి కర్ణాటక రాష్ట్రంలో ఇది అధికారిక జయంతి ఉత్సవాలుగా వాళ్ళు ప్రభుత్వం తరపునే నిర్వహిస్తూ ఉన్నారు. ఆ విధంగానే ఇప్పుడు తెలంగాణలో కూడా కొంచెం ముందడుగు వేస్తున్నారు, ప్రభుత్వం తరపున జరపాలనేటువంటి ఉద్దేశం. ఇప్పుడు మన కర్నూలు సంఘం తరపున మనం ఆంధ్ర రాష్ట్రంలో కూడా మేమందరము పోరాటం చేయాలనుకుంటున్నాం. ఈ జయ రేణుకాచార్య జయంతి ఉత్సవాలను ప్రభుత్వం తరపున అన్ని కా ప్రభుత్వ కార్యాలయాలు కార్యాలయాల్లో జరపాలనేటువంటి ఒక ప్రధానమైన డిమాండ్ ఉంది ఒకటి ఉంది. మేము ఆ విధంగా మేము ముందుకు పోవాలనుకుంటున్నాం.
ఈ పంచముఖముల ద్వారా ఉద్భవించినటువంటి ఈ ఆది జగద్గురు రేణుకా జయంతి ఇక్కడ మనం అందరం కలిసి ఐకమత్యంగా వీరశైవులందరూ కూడా జరుపుకోవడం జరిగింది. ఈనాటి ప్రత్యేకత మున్ముందు కూడా ఇంకా గొప్పగా ర్యాలీ అయితేనేమి, కొన్ని ఎలక్షన్ కోడ్ ఉన్నందువల్ల ర్యాలీ లేకుండా మనం ఇక్కడే జరుపుకోవడం జరిగింది. మునుముందు కూడా గొప్పగా సంయుక్తంగా మరి జిల్లా మరియు టౌన్ అధ్యక్షతన ఈ ఆధ్వర్యంలో ఇవన్నీ గొప్ప కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాము. ఇది అందరి వీరశైవులైతేనేమి వేరే మతస్థులకు కూడా ఈ యొక్క రేణుకా జయంతి ఉత్సవం జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
ఇలాంటి మరెన్నో లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.